Hi friends, welcome back to Radhika Jash channel. ఈరోజు వీడియో వచ్చేసి సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయే బెల్లం rava laddu రెసిపీని అయితే చూపిస్తున్నాను. ఈ లడ్డు అనేది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే ten to fifteen days store కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో లడ్డు. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మందంగా ఉన్న కడాయి కానీ కుక్కర్ కానీ తీసుకోండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కుక్కర్లోకి రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటే మనం రెగ్యులర్గా వాడే ఉప్మా రవ్వే అండి. రవ్వని బాగా వేయించుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకొని రవ్వని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించడానికి నాకు six to seven minutes time అయితే పట్టింది. రవ్వ వేగిందని ఎలా తెలుస్తుందంటే రవ్వ వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో అప్పుడు రవ్వ అనేది బాగా వేగిందని అర్థం. ఇలా వేగిన రవ్వని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు అదే కుక్కర్లోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంత నెయ్యిని కూడా వేసుకొని ఈ కొబ్బరిని అంతా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మంటని మాత్రం సిమ్లోనే పెట్టుకొని కొబ్బరిని అయితే వేయించుకోవాలి. కొబ్బరి అనేది కూడా మాడకూడదు, మాడితే బాగుండదు. ఇలా డ్రైగా అయ్యేంత వరకు కొబ్బరిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ అయితే టైం అయితే పడుతుందండి. చూడండి, కొబ్బరి అనేది చాలా బాగా ఫ్రై అయింది. ఇక్కడ మీరు ఎండు కొబ్బరి వాడుకునేటట్టయితే ఇందాక మనం ఫ్రై చేసుకున్న రవ్వలోకి యాడ్ చేసుకొని ఎండు కొబ్బరిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా సపరేట్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కుక్కర్లోకి ఒక కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకొని జస్ట్ బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. ఎలాంటి పాకు ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లాన్ని కరిగించుకునేటప్పుడు మంటను సిమ్లోనే పెట్టుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇప్పుడు చూడండి, బెల్లం అనేది కరిగింది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కరిగించుకున్న బెల్లం వాటర్ని ఇందాక మనం కలిపి పెట్టుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమంలోకి ఇలా వడపోసుకొని తీసుకోవాలి. ఇలా వడపోసుకొని తీసుకోవడం వల్ల బెల్లంలో ఇసుక రాళ్ళు ఉంటే పోతాయి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇక్కడ నేను చేస్తున్న ఈ లడ్డు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే కొలతలతో మీరు పర్ఫెక్ట్గా లడ్డూనైతే ప్రిపేర్ చేయండి. మీ దగ్గర మెజరింగ్ కప్స్ లేకపోతే ఇంట్లో ఉన్న ఏదో ఒక కప్పును తీసుకొని దాని కొలత ప్రకారం లడ్డు చేశారంటే పర్ఫెక్ట్గా లడ్డూలు అయితే వస్తాయి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మీకు ఇక్కడ రవ్వ కొంచెం గట్టిగా అనిపిస్తే నెయ్యి వేసుకొని లడ్డూలను అయితే చుట్టుకోవచ్చు. నెయ్యి వేసుకొని లడ్డూలను చుట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. లేదు అంటే ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పాలని యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత అయినా లడ్డు అనేది చుట్టుకోవచ్చండి. వేడి మీదనే లడ్డు చుట్టుకోవాల్సిన అవసరం లేదు. గోరువెచ్చటి పాలని యాడ్ చేసుకొని లడ్డూలని చుట్టుకోవచ్చు. పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి నిల్వ కూడా ఉంటాయి. మీరు ఫ్రిడ్జ్లో కన్నా స్టోర్ చేసుకుంటే ఒక ట్వంటీ డేస్ వరకు నిల్వ అయితే ఉంటాయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా లడ్డు అయితే వచ్చింది. ఇలా చేతికి అంటుకున్న రవ్వను గరిటెతో తీసివేసుకుంటూ లడ్డూని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. సైజ్ అనేది మీ ఇష్టం అండి. ఇక్కడ నేను మీడియం సైజులోనే అన్ని రవ్వ లడ్డూలని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం rava laddu అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మీరు కూడా ప్రిపేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ అయితే చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye friends.